హలో అందరికీ, welcome back to my YouTube channel Minnieeeతో ముచ్చట్లు. ఇవాళ వ్లాగ్ వచ్చేసి చాలా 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 స్పెషల్. మా ఫ్యామిలీ అంతా చాలా డేస్ తర్వాత కలిసినాం ఒక దగ్గర ఎల్లమ్మ పండుగ కోసం అని చెప్పి మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పండుగ. నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రాగా పెట్టేస్తున్న వీడియో చూసేయండి.
చేసే పిన్నిలు
కొట్టుకునేది తిట్టుకునేది
అంతా.
ఇవన్నీ నేనే కట్ చేసిన.
ఓకే రైట్. ఇది నీదే కుప్ప పెద్దగా ఉన్నది తీరాదు.
నాదే కుప్ప పెద్ద అంటే నిన్ను కట్ చేసిన అనుకో.
ఈ వాడిని మళ్ళీ అదే ఒకటి దొరుకుతాను.
పూలుపుతా అంటే కాళ్ళు గోకుతా అంటే
ఎవరి సందడి వాళ్ళది. అటు నానమ్మ కూర్చున్నది పెద్ద మనిషి. కరెక్టే కదా ఆ.
శిరీష. ఇద్దరే ఆడుకుంటారు.
Hi friends.
అది కట్ చేయవాలి.
అదంటే కదా సన్ ఆఫ్ సత్యమూర్తి.
రంధ్రం తీసి పెట్టు. ఓకే, షర్ట్ కాడ పెట్టు, గీడ పెట్టు, గీడ పెట్టురా. ఏమైంది బాబా?
ఇట్లా అనిపించినట్టు అనిపించింది అనిపించింది కానీ నాకు తల తిరుగుతుంది.
ఆ రోజు నాకు రాత్రి బీపీ నాకు అట్లా ఏర్పడలే. మరి ఎప్పుడు తిరిగింది లేచినా కానీ తగ్గలేదంటే ఇంకా ఉబ్బి. ఆహా అమ్మో, ఆయన దగ్గర పోతే మళ్ళీ ఇంకో స్కూల్ ఇచ్చేటోడు.
అంతా నేను చెప్తాను నేను.
Hi friends.
Sister Enis Paul Enis Enis Paul Enis Paul Enis Paul Enis Paul Enis Paul.
మనం మనం ఉడకబెట్టుకున్నాం తగ్గింది, పెద్ద పుండైంది. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చేసుకున్నావు నాన్న మరి? వస్తలేదేంది ఇప్పుడు? తొందర తగ్గుతేనే నువ్వు భక్షాలు తింటావు మరి. ఇప్పుడు ఇది వేసుకున్నా తిన్నావు అనుకో.
మన బియ్యం పోలే.
వల్లనే వీక్నెస్ వల్లనే నీకు అదే నేను చెమటలు బాగా
అరే బాగా ఇంతకు బాగా తిరుగుతుంది. అది సంబరం అనిపిస్తుంది.
అత్తమ్మ నువ్వు కూడా హాయ్, నువ్వు కూడా హాయ్ నాన్న.
అంటే బయట
ఓకే.
మనకు
చెప్పు.
మంచిది మంచిది.
అయ్యో.
అట్లా కాదు, ఇట్లా ఉండు. ఇట్లా పెట్టు నాతో.
నేను అంతాక్షరి ఆడు కుందామా అంతాక్షరి ఆడు కుందామా సినిమా. ఓ బేబీ ఓ బేబీ.
అంతేనా?
అంతే అంతే. బేబీ బి బి ఎవరు?
పాలు కావాలా?
ఓ నువ్వే అక్క. ఓ.
నరసపురం నరసమ్మ నైసగుండమ్మ నీ చక్కెర చుమ్మ.
మా మా ఆ మా కాదు ఆ ఆ
మా మా అమ్మ.
ఆ డింగ్ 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 బేబీ డింగ్ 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 ఓ. గారా గా
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, మీరు
ఏ అదే.
చిన్నవాడు.
ముస్తాఫా ముస్తాఫా.
మళ్ళా వాడవా?
సో ఇది మా పిన్ని వాళ్ళ ఇంట్లో జరిగిన ఎల్లమ్మ పండుగ. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే do like, comment and share. Thanks for watching. Bye.